నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలలు దాటింది. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పాటు చేసిన మంత్రివర్గం చాలామంది జూనియర్లు, కొద్దిమంది మాత్రమే సీనియర్ ఎమ్మెల్యేలు మంత్రులు అయ్యారు. అయితే ఈ సంవత్సర కాలంలో మంత్రుల పనితీరుపైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆశించిన స్థాయిలో సంతృప్తి లేదనేది రకరకాల వర్గాల ద్వారా సమాచారం వస్తుంది. మరి చాలామంది సీనియర్లు కూడా ఆ శాఖ పైన పట్టు సాధించలేకపోయారు. ప్రజల్లో ప్రభుత్వ చేపట్టే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో కొంత అలసత్వం కనపడింది సీనియర్ మంత్రుల్లో అని కూడా ముఖ్యమంత్రి కాస్త అసహనంగా ఉన్నారని కూడా ఒక సమాచారం ఉంది. మరి ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న మంత్రివర్గాన్ని మార్పులు చేర్పులు చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచనగా ఉందని కూడా సమాచారం వస్తుంది. బహుశా ఆగస్టులో కానీ దసరాకు కానీ రాష్ట్ర క్యాబినెట్లో మార్పులు చేయడానికి ముఖ్యమంత్రి ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారని తెలుస్తుంది. చాలామంది మంత్రుల్ని తొలగించి సీనియర్ ఎమ్మెల్యేలు రెండుసార్లు మూడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ టీడీపీలో గెలిచిన ఎమ్మెల్యేలు. మరి వీళ్ళకి ప్రాతినిధ్యం కల్పించాలి, మంత్రులుగా తన సత్తాను చాటాలి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో జమిలీ రెండు వేల ఇరవై ఏడు కానీ ఇరవై ఎనిమిది కానీ వస్తే మరి ఈ రెండు సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వం సమర్థతని, కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్లే విధంగా పనిచేయాలంటే సీనియర్లు అయితేనే మంత్రులుగా ఉంటే రాష్ట్ర పరిపాలన గాడిలో ఉంటుంది, మంత్రులు కూడా సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది, అనుభవం కూడా రంగరించి పార్టీకి ఇటు ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచనగా తెలుస్తుంది. మరి ఈసారి రాయలసీమ జిల్లాలు అంటే కర్నూలు, అనంతపురం, కడప, అదేవిధంగా ఉమ్మడి కృష్ణా జిల్లా, అదేవిధంగా విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, మరి ఇవి ప్రకాశం జిల్లాలు. ఈ ఈ జిల్లాల్లో కీలకమైన సీనియర్ ఎమ్మెల్యేలకి ఈసారి అంటే మరి బహుశా ఆగస్టులో చేస్తారా, దసరాకి చేస్తారా అనేది రకరకాల సమాచారం వస్తుంది. కానీ మరి ముఖ్యమంత్రి గారి ఆలోచన, మరి క్యాబినెట్ విస్తరణ అంటే మరి అన్ని కోణాలు చూడాలి, అన్ని సామాజిక వర్గాలు చూడాలి, అదేవిధంగా సీనియారిటీ ప్రాతిపదికను కూడా దృష్టిలో పెట్టుకుని చేయాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యమంత్రి గారు ఆ కోణంలోనే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి మంత్రివర్గాన్ని విస్తరించి రాష్ట్రంలో మంత్రుల పనితీరు మరింత మెరుగుపరుచుకునేలా కూడా ముఖ్యమంత్రి అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. బహుశా చాలామంది సీనియర్లకి ఈసారి ఏడెనిమిది మంది సీనియర్ మంత్రులకి అవకాశాలు క్యాబినెట్లో దక్కే అవకాశం ఉందని కూడా ఎంటీవీకి అందుతున్న సమాచారం. మరి ఈ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ టైము తొలి విడతగా మంత్రివర్గంలో కొంతమందికి అవకాశం ఇచ్చి ఎంకరేజ్ చేద్దామని చెప్పి ప్రయత్నించినప్పుడు కూడా మంత్రుల శాఖలు, మరి ఆ శాఖ మంత్రులు కూడా ఈ రాష్ట్రంలో ప్రజానీకానికి ఏ మంత్రి ఏ శాఖ ఉన్నారో కూడా ఇంకా కన్ఫ్యూజన్ ఉంది. అంటే ఆ మంత్రులు ఆ జిల్లాల్లో పర్యటిస్తే ప్రజల్లోకి వెళ్తే తప్ప ఆ శాఖ మంత్రి ఎవరనేది ప్రజలకు తెలియదు. కాబట్టి మరి మంత్రులు కూడా ఆ నియోజకవర్గాలకే, అంటే వాళ్ళ సొంత జిల్లాలో సొంత నియోజకవర్గాలకే పరిమితమయ్యే తప్ప రాష్ట్ర మంత్రి అనే విషయాన్ని ప్రస్తుతం క్యాబినెట్లో ఉన్న మంత్రులు మర్చిపోతున్నారు, మర్చిపోయారని కూడా టీడీపీ వర్గాలు భావిస్తున్న తరుణంలో మరి ముఖ్యమంత్రి గారు కొంత సుదీర్ఘంగా ఆలోచించి మంత్రివర్గ విస్తరణ చేస్తే కానీ కొంత కదలికలు, కొత్త మంత్రుల్లో బాధ్యత పెరుగుతుంది. అదేవిధంగా జిల్లాల పర్యటన చేయాలి, కార్యక్రమాలు అటు పార్టీ పరంగా కార్యక్రమాలు చేయాలి, ఇటు ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమాలు, జిల్లా రివ్యూలు ఉంటాయి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి హోదాలో జిల్లాలకు వెళ్ళాలి, నిరంతరం నియోజకవర్గాల్లో ఎంపీలు ఎమ్మెల్యేలతో సమన్వయం చేసుకుంటూ జిల్లా పర్యటన చేయాలి అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. కానీ మరి జిల్లా మంత్రులు అంటే జిల్లాలకు కేటాయించిన ఇన్ఛార్జి మంత్రులు కూడా అంతంత మాత్రంగానే మొక్కుబడిగా జిల్లాలకు వస్తూ వెళ్తుంటారు. ఏదో ఒక రోజు మీటింగ్ పెడతారు, ఒక డే అంతా, మళ్ళా రెండు మూడు నెలల వరకు జిల్లాలకి ఇన్ఛార్జి మంత్రులు కనపడరు. మరి ఈ నేపథ్యంలోనే మరి టోటల్గా ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ విస్తరించి సీనియర్లని, బాగా పనిచేసే సీనియర్ ఎమ్మెల్యేలను గుర్తించి వాళ్ళకి మంత్రులు ఇచ్చి ప్రస్తుతం మంత్రులుగా తొలగించే వారికి పార్టీ బాధ్యతలు అప్పచెప్పి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలకి నియోజకవర్గాలకి పరిశీలకులుగా పెట్టి వాళ్ళని పార్టీ పరంగా వాడుకోవాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచనగా కనిపిస్తుంది. ఏదేమైనా ఆగస్టులో కానీ దసరాకు కానీ ఆంధ్రప్రదేశ్లో క్యాబినెట్ విస్తరణ జరుగుతుందని కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సీనియర్ మంత్రులకి, ముఖ్యంగా గోదావరి జిల్లాలో చాలామంది సీనియర్లకి, అంటే ఒకసారి గెలిచిన ఎమ్మెల్యే అయినా సరే ఆ ఎమ్మెల్యే సమర్థతని గుర్తిస్తే ఖచ్చితంగా మంత్రి ఆయనకి మంత్రి పదవి ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచనగా కనిపిస్తుంది. మరి గోదావరి జిల్లాలో తొలిసారిగా గెలిచిన ఒక్కళ్ళిద్దరు ఎమ్మెల్యేలకి ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందనేది ఒక అంచనా ఉంది. సేమ్ టైం సీనియర్లకు కూడా మంత్రి పదవి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆలోచనగా చేస్తున్నట్టు కూడా మనకున్న సమాచారం. ఏదేమైనా దసరాకి కానీ ఆగస్టులో కానీ రాష్ట్ర క్యాబినెట్లో మార్పులు చేర్పులు జరుగుతాయనేది, కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారు, సీనియర్లకి మంత్రి పదవులు కట్టబెడతారు, మంత్రులుగా తొలగించిన వారికి పార్టీ బాధ్యత చెప్తారనేది ఎంటీవీకి అందుతున్న సమాచారం. మరి ఎవరెవరు తొలగించే జాబితాలో ఎవరెవరు ఉన్నారు, కొత్తగా మంత్రులు అయ్యేవారి జాబితాలు ఎవరెవరు ఉన్నారనేది mtv కూడా మీకు మళ్ళీ రెండు రోజుల్లో చాలా స్పష్టంగా క్లారిటీగా పేర్లతో సహా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.